హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు వెంకటలక్ష్మి. ఈరోజు నేను నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను. So last three years back ఏమైందంటే, నాకు మార్నింగ్ లేవగానే స్పిన్నింగ్ సెన్సేషన్ ఉండే. అది ఎందువల్ల అయిందో నాకైతే తెలియదు. ఆబ్జెక్ట్స్ అన్నీ, నా ముందున్న ఆబ్జెక్ట్స్ అన్నీ విపరీతంగా రోల్ అవుతూ ఉండేవి. ఒక టూ త్రీ సెకండ్స్ అలానే అనిపించింది. ప్రాబ్లం ఏంటి అనేది ప్రాపర్గా డయాగ్నోస్ చేయలేకపోయాము. ఒకవేళ బీపీ లెవెల్స్ ఏమైనా హై ఉన్నాయా, లో ఉన్నాయా, అందువల్ల ఇలా జరిగిందేమో అని ఇమీడియట్గా మా హస్బెండ్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. యాక్చువల్లీ నేను అప్పుడు ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ని. సో వాళ్ళు టూ త్రీ డేస్ ఉంచాలి, కొంచెం ఫ్లూయిడ్స్ అవి ఎక్కిస్తే కొంచెం సెట్ అయిపోతుంది అని అని చెప్పారు. తర్వాత టూ త్రీ డేస్ తర్వాత నేను ఇంటికి వచ్చేసాను, అయిపోయింది. అప్పుడు కొంచెం సెట్ అయ్యాను ఆ ఫ్లూయిడ్స్ అవి ఎక్కియడం వల్ల. ఆఫ్టర్ డెలివరీ నాకు మళ్ళీ ఎక్స్పీరియన్స్ అయింది వన్ ఇయర్కి. మళ్ళీ నాకు ఆ సెన్సేషన్ రావటం, విపరీతంగా డిజీనెస్ ఉండటం, కళ్ళు తిరగటం, సో నాకు నేను బ్యాలెన్స్డ్గా ఉండలేకపోవటం, క ఒకవైపుకి తూలడం లాంటి లాగా అనిపించడం అలా అనిపించింది. అంతేకాక చెవులో నుండి విపరీతంగా శబ్దం వచ్చేది. అది ఎందువల్ల వస్తుందో నాకు అర్థం కాలేదు. తర్వాత నేను చాలా ఈఎన్టీ హాస్పిటల్స్ కూడా కన్సల్ట్ అయ్యాను. ఈఎన్టీ డాక్టర్స్ అన్నారు, కొంచెం మెడికేషన్ ఇచ్చారు, కొంచెం ఇంజెక్షన్స్ ఇచ్చారు, అవి ఇవి వాడాను. అయినా కానీ ఆ సౌండ్ అనేది పోలేదు. తర్వాత న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు కూడా నాకు కొంచెం మెడికేషన్ స్టార్ట్ చేశారు కొన్ని రోజులు. అయినప్పటికీ నాకు ప్రాపర్ రిజల్ట్ లేదు. యాక్చువల్లీ ఇది నాకేంది ప్రాబ్లం ఏంటి, విపరీతంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అసలు ఎందువల్ల ఇలా అవుతుందో నాకు అర్థం కాని పరిస్థితికి అయిపోయింది. సో ఆఫ్టర్ నేను హాస్పిటల్కి తిరిగి తిరిగి నాకు నేను చాలా మనిషిని వీక్ అయిపోయి చాలా లోన్లీగా ఉండటం ఇలా జరిగేది. ఆ తర్వాత ఏమైందంటే మా మా హస్బెండ్ కొంతమంది తెలిసిన వాళ్ళని అడిగారు. మరి అంతేకాక మా హస్బెండ్కి తెలిసిన ఒక సిస్టర్ చైతన్య అక్కని, ఆ అక్కతో అక్క చెప్పారు, ఒకసారి RASYA క్లినిక్ని కన్సల్ట్ అవ్వండి, చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాళ్ళు యూజ్ చేస్తున్నారు, మంచిగా రిజల్ట్ ఉంది, ఒకసారి మీరు కన్సల్ట్ అవ్వండి అని మాకు అడ్రస్ చెప్పారు. సో మేము కాల్ చేసి మేము అపాయింట్మెంట్ తీసుకున్నాము. వెళ్ళాను RASYA క్లినిక్. నిజంగా వాళ్ళు దేవుడు నా జీవితంలో అసలుకి ఎంత గొప్ప మిరాకిల్ అంటే నిజంగా RASYA క్లినిక్ వాళ్ళు ఎంత మంచిగా నన్ను అసలుకి రిసీవ్ చేసుకున్నారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎంత ప్రాపర్గా రిసీవింగ్ అనేది ఉండదు. సో నేను చాలా హ్యాపీగా అనిపించింది. స్టాఫ్ కానీ అక్కడ ఉన్న డాక్టర్స్ కానీ చాలా మంచిగా అసలుకి ఎంత కేరింగ్గా, ఎంత నెమ్మదిగా ప్రతి ప్రాబ్లమ్ని నీట్గా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళు. ఫస్ట్ నా ప్రాబ్లమ్ని డయాగ్నోస్ చేశారు. నిజంగా మ్యామ్, తేజస్విని మ్యామ్, నిజంగా మీకు ఎంత thanks చెప్పినా తక్కువే మ్యామ్. ముందు డయాగ్నోస్ చేసి నాకు అన్ని టెస్టులు త్రీ అవర్స్ చేశారు నాకు. సమ్ ఈ చెవికి సంబంధించిన టెస్టులు ఇవన్నీ చేశారు. చేసినాక వాళ్ళు నాకు నిర్ధారించారు ఏంటంటే నాకు త్రిపుల్ పీడీ సమస్య ఉందని, ప్యాని దానివల్ల విపరీతంగా ప్యానిక్ అటాక్ ప్యానిక్ అటాక్స్ ఇలా అవుతుందని వాళ్ళు నిర్ధారించారు. సో దీనికి సొల్యూషన్ ఏందని మా హస్బెండ్ అడిగారు. అసలు త్రిపుల్ పీడీ అంటే మనకు ఐడియా లేదు. సో దీనికి సొల్యూషన్ ఏందని మేడం అన్నారు, కొన్ని రిహాబిలిటేషన్ థెరపీస్ ఉంటాయి, సో మీరు వెస్టిబులర్ రిహాబిలిటేషన్స్ థెరపీస్ ఉంటాయి, అవి ఫాలో అవ్వండి, మీకు కంపల్సరీ మీకు క్యూర్ ఉంటుంది అని అన్నారు. మేడం చెప్పినట్టే సిక్స్ వీక్స్లోనే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ నేను చాలా సెట్ అయిపోయాను మనిషిని, చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగినాయి నాకు. నేను మంచిగా వితౌట్ మెడికేషన్, అసలు మెడికేషన్ అనేది వాడకుండా నాకు నేను వాళ్ళు ఇచ్చిన ఎక్సర్సైజెస్ని ఫాలో అవుతూ వాళ్ళు చెప్పిన మాటల్ని గైడ్ అవు గైడ్ చే గైడ్ చేసుకుంటూ చాలా అసలుకి సెట్ అయిపోయాను మనిషిని. సో ఇట్లానే ఆ తర్వాత వాళ్ళు అన్నారు నాకు ఇది ఇయర్ మిషన్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఇయర్లో ఇయర్ ప్రాబ్లం ఉంది, సో ఇయర్ మిషన్ కూడా మీరు తీసుకోవాలని చెప్పారు. తర్వాత మేము దానికి సంబంధించిన టెస్టులు కూడా చేసి వాళ్ళు ఇయర్ మిషన్ కూడా నాకు ఇచ్చారు. సో అంటే ఇది మనీ పరంగా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది మేడం అని చెప్పిన మేడం చాలా అర్థం చేసుకొని మాకు నిజంగా అండి, నేను ఈ ప్రాబ్లంతో కొన్ని కొన్నిసార్లు అసలు నే నాకు నేను చనిపోవాలి ఏంది ప్రాబ్లం అని నేను చాలా కొన్నిసార్లు డిసైడ్ అయిన అండ్ నేను నేను డిసిషన్ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మేడం నన్ను చాలా అర్థం చేసుకొని time to time weekly once నాకు కాల్ చేసి నాతో మాట్లాడి నన్ను గైడ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు. తేజస్వి మ్యామ్ రియల్లీ చాలా thanks అండి మీకు. నేను ఈరోజు ఈ స్థితిలో ఇలా హ్యాపీగా ఉన్నానంటే ఇది కేవలం ఇది మీ మీ వల్లే మేడం. అసలు వితౌట్ మెడికేషన్ నాకు ఇంత మంచిగా ప్రాపర్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ నేను క్యూర్ అయ్యానండి ఈ త్రిపుల్ పీడీ సమస్య. సో మీ అందరికీ చెప్తున్నాను, ఎవరెవరైతే ఈ ప్రాబ్లమ్ని కరెక్ట్గా డయాగ్నోస్ చేయలేక ఎంతోమంది సఫర్ అవుతున్నారు, ఎవరెవరైతే మీకు ప్రాపర్ ట్రీట్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రాబ్లంతో సఫ్ టినిటస్ కానీ వర్టిగో కానీ ఇంకా వివిధ రకాలమైన సమస్య చెవికి సంబంధించిన సమస్యలతో బాధపడే వాళ్ళు please visit RASYA clinic. Proper advanced American టెక్నాలజీస్తో వాళ్ళు చాలా వెల్ అడ్వాన్స్డ్గా మనకి ట్రీట్మెంట్ చేస్తున్నారు. సో నేను చాలా హ్యాపీ అండి, నేను నైంటీ పర్సెంట్ క్యూర్ అయిపోయాను. ఇది మీ అందరికీ తెలియజేయాలని నేను ఈ వీడియో తీయడం జరిగింది. So thank you so much.
Thank you, and don't forget to share and subscribe our channel for more informational video.